డోన్ పట్టణంలో అర్హత కలిగిన ప్రతి పేదవాడికి ప్రభుత్వం తరఫున తక్షణం ఇంటి పట్టాలను మంజూరు చేయాలని డోన్ మున్సిపల్ కార్యాలయం నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు సిపిఐ నాయకులు కె రామాంజనేయులు, ఎన్ రంగనాయుడు, పి సుంకయ్యల ఆధ్వర్యంలో మహిళలతో ర్యాలీగా వెళ్లి ఇంటి స్థలానికి సంబంధించిన అర్జీలను ఎంఆర్ఓ తంగామణికి అందజేశారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం అర్హత కలిగిన ప్రతి పేదవాడికి పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్ల స్థలాన్ని మంజూరు చేసి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలను తక్షణం మంజూరయ్యేలా చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో దాదాపుగా ఇరవై లక్షల మంది అర్హత కలిగిన పేద మహిళలు అర్జీలు ఎంఆర్ఓలకు అందించడం జరిగిందని, అందులో భాగంగా నేడు పట్టణంలోని ఎంఆర్ఓ కార్యాలయం నందు డోన్ మండలానికి చెందిన మహిళలతో ఎంఆర్ఓకు ఇంటి స్థలానికి సంబంధించిన అర్జీలను ఇవ్వటం జరిగిందని, డోన్ మండలంలోని ప్రతి పేదవానికి ఇంటి స్థలాలు మంజూరయ్యేలా ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి తక్షణం చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని తెలిపారు.
చేయడమే. ప్రజలు ఆక్యుపేషన్ చేసుకున్న రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై పంతొమ్మిది వరకు ఆక్యుపేషన్ లో ఉన్నటువంటి రుద్రాక్ష గుట్టలో అప్పటి ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మీ అందరికి కూడా ఇళ్ల పల ఇండ్ల స్థలాలు ఇప్పిస్తాం, బేస్ పట్టలు కూడా ఇస్తాం, అక్కడ హాస్పిటల్ నిర్మిస్తాం, ఎందుకంటే ఇక్కడ హాస్పిటల్ రెండు గేట్ల మధ్య ఉందని ప్రధాన సమస్య ఉందని చెప్పేసి మమ్మల్ని మోసం చేసి ప్రజానికాన్ని కూడా మోసం చేయడం జరిగింది. అందుకోసమే ఆయన ఓటమి పాలు చేయడం జరిగింది. ఈ రోజు గౌరవ ఎమ్మెల్యే గారిని సూర్యప్రకాష్ రెడ్డి గారిని, ఆయన సతీమణి మాజీ శాసనసభ్యురాలు సుజాతమ్మ గారు గతంలో కూడా మీ సూర్యప్రకాష్ రెడ్డి కాలనీ పేరు మీద రుద్రాక్ష గుట్టలో ఇచ్చారు. అదేవిధంగా రోసయ్య కాలనీ మీద మీరు మీరు శంకుస్థాపన చేశారు. ఆ జనానికి కూడా మీరు న్యాయం చేయమని కోరుతా ఉన్నాం. ఈ రోజు పట్టణం పెరిగింది. ఈ రోజు ఇరవై సంవత్సరాలుగా వైఎస్ఆర్ నగర్ తప్ప ఎక్కడ కూడా ఇవ్వలేదు. జగనన్న కాలనీలో ఇచ్చారు, అవి వాళ్ళ వాలంటీర్లు వైఎస్ఆర్ జెండా మోసే వాళ్ళకి మాత్రమే ఇచ్చారు. పేదవాడికి, నిజమైన పేదవాడికి ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడైనా ఈ కూటమి ప్రభుత్వమైనా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడైనా కళ నెరవేర్చమని కోరుతా ఉన్నాం. ఆ రోజు సెంటు సరిపోదు, రెండు సెంట్లు ఇస్తామనేది మీరే జీవో కూడా మీ క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపింది, జీవో కూడా ఇవ్వడం జరిగింది. వెంటనే వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళకి పట్టాలు ఇవ్వకుంటే రాబోయే రోజుల్లో మీ మీ గవర్నమెంట్ చేతిలో ప్రభుత్వ ఉద్యోగంలో భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూముల్లో ఎర్ర జెండాలు పాతి పేద ప్రజలకు పంచుతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
రుద్రాక్షగుట్టలో రెండు వేల ఎనిమిది నుంచి మరి అక్కడ పేదలకి ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి చేసినటువంటి పోరాటం అనేది ఆయన ఆసుపత్రి నిర్మాణంకి సహకరించాలని చెప్పేసి ఆనాడు సిపిఐ నాయకత్వాన్ని పేదల్ని కోరితే వారందరూ కూడా వారు లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకొని కూడా వారు త్యాగం చేసి దాన్ని అప్పచెప్పారు. మరి ఆ తర్వాత ఎన్నికలు వచ్చే ముందే ఆయన ఎగనామం పెట్టి ఆయన మొత్తం ఓడిపోవడం, ఘోరంగా పేదల ఉసురుతోనే ఓడిపోవడం జరిగింది. మరి రెండు వేల నాలుగులో కూడా మరి రుద్రాక్ష గుట్టతో సహా ఈ డోన్ పట్టణంలో ఉన్నటువంటి నిరుపేదలకు కూడా మూడు వేల ఐదు వందల పట్టాలు ఆనాడు కాంగ్రెస్ నాయకత్వ కాంగ్రెస్ ప్రభుత్వంలో కోట్ల సూర్య సుజాతమ్మ గారి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కూడా సూర్యప్రకాష్ గారి పేరు మీద, రోసే గారి పేరు మీద కాలనీలు ఏర్పాటు చేసి పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని ఆ రకంగా సిద్ధం చేశారు. ఆ రకంగా పేదల ఆగ్రహంతో ఆమె కూడా ఓడిపోయింది. అందుకే ఈ సందర్భంగా ఇప్పుడున్నటువంటి ఇప్పుడు పెద్ద ఎన్నికైనటువంటి పెద్దలు, సీనియర్ రాజకీయవేత్త, కేంద్ర మాజీ మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఇక్కడ గెలిచారు. మరి ఇప్పుడైనా రాష్ట్ర ప్రభుత్వ పాలసీని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కూడా రాష్ట్ర క్యాబినెట్ లో మేము తప్పనిసరిగా రెండు సెంట్ల స్థలము, మూడు సెంట్ల స్థలాన్ని ఇస్తాము, మరి నాలుగు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇస్తామని చెప్పేసి ఆయన హామీ ఇచ్చాడు. మేము ఈ సందర్భంగా కోరేది ఏమైతే రాష్ట్ర ప్రభుత్వ పాలసీని డోన్ పట్టణంలో ఉన్నటువంటి పేదలకి వర్తింప చేయాలని చెప్పేసి సిపిఐ తరఫున మేము డిమాండ్ కోరుతా ఉన్నాం. మీరు ఆ రకంగా ఈ సమస్యను పరిష్కారం చేస్తే పేదలకు న్యాయం చేసిన వారైతారు. ఆ రకంగా కాకుండా కొండంత రాగం తీసి పాట దగ్గరకు వచ్చి తలకల చిన్నగా మాట్లాడి చిన్నగా పాట పాడితే పేదలకు న్యాయం జరగదు. అది డబుల్ ఇంజన్ గవర్నమెంట్ అని మీరు చెప్పుకుంటూ మరి సూపర్ సిక్స్ నినాదాలతో అధికారంలోకి వచ్చినటువంటి మీరు మరి ఈరోజు మౌలికమైనటువంటి సమస్య ఇది, ఇంటి నిర్మాణము, పక్కా స్థలము, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థలం అనేది పేదలకు అత్యంత మరి అవసరమైంది. ఈరోజు పెరిగినటువంటి ధరలు, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల వల్ల నిరుపేదలు వారు కేవలము మరి జీవించడానికి, వైద్య ఖర్చులు భరించడానికి, వారు ఫీజులు కట్టుకోవడానికి, జీవించడానికి ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో పేద ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి సిపిఐ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రకంగా మరొకసారి కూడా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఓకే.
అయితే ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో లేదా ప్రభుత్వ స్థలం లేకపోతే కొనైనా సరే ప్రజలకి పంపిణీ చేయాలని చెప్పి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఇక రెండో అంశం, గతంలో రుద్రాక్షగుట్టలో మోసం చేసి ఓడిపోయినాడు బుగ్గన రాజేంద్ర రెడ్డి. మరి ఆ ఉసురు తగిలిగే ఆయన ఓడిపోయినాడు. ఆయన పట్టా లేకుండా మోసం చేయడమే కాదు, మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని ఆనాటి ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్ర అడిగితే గట్టిగా మా మీద సిపిఐ నాయకులందరి మీద కూడా ఐదు కేసులు పెట్టినాడు, పోలీసులతో నెట్టివేయించినాడు. ఆ రోజు వ్యతిరేకించినాం. ప్రజాగ్రహానికి ప్రజలకు అన్యాయం చేశాడు కాబట్టి ఈ రోజు ఇంట్లో కూర్చున్నాడు. మేము అడుగుతా ఉన్నాం, సూర్యప్రకాష్ రెడ్డి గారు సీనియర్ గా మరి పొలిటీషియన్, ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీ మేరకు డోన్ పట్టణంలో ఇప్పటికే గత ప్రభుత్వంలో ఆనాడున్నటువంటి అధికార పార్టీ నాయకులు కొంతమంది చాలా స్థలాలు ఆక్రమించి వాళ్ళ గుప్పిట్లో పెట్టుకున్నారు. ప్రభుత్వ స్థలాలను వాళ్ళ చేతుల్లో ఉన్నాయి, వాటన్నిటిని కూడా మీరు లాగేస్తామని చెప్పేసి మీరు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ప్రెస్ మీట్ లో చెప్పినారు. మేము అడుగుతా ఉన్నాం, మీరు ప్రెస్ మీట్ కి పరిమితం కాదు, ఆచరణలోన ప్రభుత్వ భూములు ఏమున్నాయో వాటన్నిటిని కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. స్వాధీనం చేసుకొని మీరు ఇచ్చినటువంటి మీ ముఖ్యమంత్రి హామీ ఇచ్చినటువంటి మేరకు మీరు ఎన్నికల సందర్భంగా మీరు ఇచ్చిన హామీ మేరకు పట్టణంలో ఉన్నటువంటి అర్హులైన పేదలందరికీ కూడా రెండు సెంట్ల స్థలం పంపిణీ చేయాలని చెప్పేసి సందర్భంగా సిపిఐ పార్టీ తరఫున